శుభోదయం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు మేలైన లాభాలను సాధించాలంటే ఎప్పుడూ ఒకే రకం పంటలను సాగు చేయటమే కాకుండా పంట మార్పిడి చేయటం చాలా అవసరం. అందులో వాణిజ్య పంటలతో పాటు ప్రస్తుతం కంది సాగుకు మంచి డిమాండ్ ఉంది. అదే రీతిలో ప్రకృతి వ్యవసాయంలో కొత్త విధానాలతో పంటలను సాగు చేస్తూ అభ్యుదయ రైతు నారాయణ గారు ప్రత్యేక గుర్తింపును సాధించి పలు అవార్డులను కూడా అందుకున్నారు. ఎక్కువ దిగుబడిని సాధించేలా రైజింగ్ బెడ్స్ విధానాన్ని అనుసరిస్తున్నారు. ఈ రోజు నేలతల్లి కార్యక్రమంలో కంది సాగులో విత్తన ఎంపిక దగ్గర నుండి పంట చేతికొచ్చే వరకు రైతు తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు, మెలకువలపై మనకు మరిన్ని వివరాలను అందించడానికి నారాయణ గారు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. సో నారాయణ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకేదైనా సందేహాలు ఉంటే స్క్రీన్పై కనిపించే నెంబర్లకు రైతన్నలు కాల్ చేయవచ్చు. నారాయణ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ముందుగా హెచ్ఎంటీవీ తరపు నుండి మీకు దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు నేలతల్లి తరపున రైతన్నలందరికీ కూడా హెచ్ఎంటీవీ ప్రత్యేక దసరా శుభాకాంక్షలు తెలియజేస్తుంది. నారాయణ గారు, చూస్తూ ఉంటాం, సో కంది పంట వైపు రైతులు ఇప్పుడు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. సో మీరు ప్రకృతి వ్యవసాయాన్ని అసలు ఎప్పటి నుంచి చేస్తున్నారు? ప్రకృతి వ్యవసాయ విధానంలో కందిని ఎలా సాగు చేస్తారు?
మేము 2016 నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. అంతకుముందు ప్రకృతి వ్యవసాయంతో పాటు రసాయనాలు కూడా కొద్దిగా వాడేవాళ్ళము. మన దగ్గర సుమారుగా ఒక 15 ఆవులు ఉంటాయి. దాని నుంచి మనకు ప్రకృతి వ్యవసాయం చేసుకోవడము, ఈ ఆరోగ్యరీత్యా ఈ కరోనా నుంచి మరీ దాని ఆవశ్యకత పెరగడం, దానికి తోడు మేము ఏకలవ్య ఫౌండేషన్ మాకు సపోర్ట్గా ఉండడం, సుభాష్ పాలేకర్ శిక్షణ కార్యక్రమాలను ఇచ్చేస్తూ 2016 నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి.
సో ఈ ప్రకృతి వ్యవసాయంలో కందితో పాటు వేరే ఇతర పంటలు ఏమైనా పండిస్తున్నారా? అంటే కంది వేసినప్పుడు అంతర పంటలు కూడా వేసుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఉంటుందండి. అంతర పంటల సమాహారమే ప్రకృతి వ్యవసాయం సార్. ఒకే పంట కాకుండా అంతర పంటల ద్వారా మనం దిగుబడులు తీసుకుంటూ అంతర పంటల ద్వారా వచ్చే రాబడిని మనం ఖర్చు తగ్గించుకోవడానికి మన పెట్టుబడి పోను. ప్రధాన పంట మనకి ఏంటంటే దిగుబడి మనకు లాభంగా మెరిగిపోతుందండి.
సార్, చూస్తూ ఉంటాం, అంటే కొన్ని వర్షాభావ పరిస్థితులు ఎదురైనప్పుడు రైతన్నలు అందరూ కూడా ఏం చేస్తుంటారు అంటే పెసరతో పాటు కందిని కలిపి పొలంలో చల్లటం చేస్తూ ఉంటారు. సో దీనివల్ల పెసర పంట ముందుగా వస్తుంది, ఆ తర్వాత మనం కంది పంటను కైలు చేసుకుంటూ ఉంటాం. ఈ నేపథ్యంలో దిగుబడులు తగ్గుతూ ఉంటాయి. కానీ మంచి దిగుబడులు సాధించాలంటే కందిలో ఎలాంటి వ్యవసాయ పద్ధతులను అవలంబించాలంటారు?
గత 4 సంవత్సరాల నుంచి మనకేందంటే అతివృష్టి అనేది ఎక్కువైపోయిందండి. అతివృష్టి వల్ల ఏమవుతుందంటే కంది పంట అనేది ముఖ్యంగా అతివృష్టిని తట్టుకోలేదు, నీటి ముంపును తట్టుకోలేదు. నీటి ముంపులో కంది పంట చనిపోతుంది. ముందే కంది పంట సాగు అనేది తగ్గిపోవడం జరిగింది.
దానికి తోడు వేసిన పంట కూడా నీటి ముంపు ద్వారా చనిపోవడం జరుగుతుంది. అయితే 4 సంవత్సరాల క్రితం మేము పసుపు అల్లం వేసినప్పుడు దాంట్లో బెడ్ మెథడ్లో మేము అల్లము పసుపు సాగు చేయడం జరిగింది. ఆ పద్ధతిలో మనం ఏంటంటే ప్రీవియస్ ఇయర్ కంది మొక్కలు అనేది చనిపోకుండా ఉండడం. మామూలుగా నేను సేద్యం చేసిన పొలం 9 ఎకరాల్లో ఒక 4 ఎకరాలు పూర్తిగా నీటి ముంపుకు గురై చనిపోవడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి అంటే బెడ్ మెథడ్లో చేస్తే మనకు కంది నీటి ముంపును తట్టుకుంటుంది, బెట్ట పరిస్థితులను కూడా తట్టుకుంటుంది అనే కాన్సెప్ట్తో గత 4 సంవత్సరాల నుంచి మేము బెడ్ మెథడ్లో పోతున్నామండి.
రైట్ నారాయణ గారు, మీరు చెప్పినట్టు చాలా భూముల్లో ఊట అనేది ఉంటుంది. అంటే వర్షాభావ పరిస్థితులు కావచ్చు, నీటి సదుపాయం ఎక్కువగా ఉన్న చోట్ల ఊట వస్తూ ఉంటుంది. సో చాలామంది రైతులు ఈ ఊట కాలువలు కూడా తీస్తూ ఉంటారు. ఈ ఊట కాలువలు తీసిన తర్వాత మీరు చెప్పినట్టు ఈ బెడ్లు అనేది ఎలా నిర్మించుకోవాల్సి ఉంటుంది? బెడ్లు నిర్మించుకోవటానికి ట్రాక్టర్ ద్వారా నిర్మించుకునే అవకాశం ఉంటుందా? ఎలా నిర్మిస్తారు బెడ్లను?
మేము ట్రాక్టర్ ద్వారానే చేస్తున్నామండి. ఈ బెడ్ మెథడ్ అనేది కూడా వాళ్ళు దిశగానే మనము బెడ్స్ వేసుకోవాలండి. ఎందుకంటే నీరు అనేది మనకు మురుగునీరు అనేది వెళ్ళిపోవడం ఇంకా ఆస్కారం ఉంటుంది. వాళ్ళకు అడ్డంగా వేస్తే మళ్ళీ నీరు నిల్వ ఉండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. క్రింద ఎక్కడైతే వాళ్ళు దిశగా ఉందో అక్కడ మళ్ళీ అన్నీ లింక్ అయ్యేటట్లు మళ్ళీ ఒక తలకాలువలాగా తీసుకుంటే మనం బెడ్ వేసుకుంటే ఆ విధంగా మనం సక్సెస్ఫుల్గా ముందుకు పోవడానికి, నీటి ముంపును తట్టుకొని బెట్ట పరిస్థితులను తట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
చాలామంది రైతులకు కంది సాగు అనేది తెలుస్తూ ఉంటుంది, ఎలా చేయాలని తెలుస్తుంది. కానీ విత్తనం ఎంపిక అనేది ఏ పంటకైనా చాలా ముఖ్యం. అందులోనూ కంది పంటలో అసలు ఎలాంటి విత్తనాలను ఎంచుకోవాలి అంటే వర్షాభావ పరిస్థితులు కానీ కంది సాగు ఎప్పుడైనా చేయవచ్చా, లేదు సీజన్ని బట్టి విత్తనాలను మార్చుకునే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
కందిలో ప్రధాన సమస్య అనేది ఎండు తెగులు, వెర్రి తెగులు అండి. ఎండు తెగుల్ని తట్టుకునే రకాలను మనం సాగు చేసుకుంటే మనం మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎండు తెగులు ఏంటంటే మన పూత దశ నుండి మన పంట కోత దశ కూడా ఎండిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాంటి తట్టుకునే రకాలని మనం సాగు చేసుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. తేలిక నేలల్లో అయితే దగ్గరగా మనం సాగు చేసుకోవడం, అదే బరువైన నేలలు నల్లరేగడి నేలలు ఉంటే దూరంగా సాగు చేసుకోవడం. మరి మేము బెడ్ మెథడ్లో చేస్తున్నాం కాబట్టి గత 4 సంవత్సరాల నుంచి రేగడి పొలాల్లో జంటసాళ్ళ పద్ధతిలో సాగు చేయడం, తేలిక నేలల్లో ఉంటే వరుసగా సాగు చేయడం జరుగుతుంది.
అంటే విత్తనాలు చూస్ చేసుకున్న తర్వాత, ఎంచుకున్న తర్వాత విత్తన శుద్ధిని ఎలా చేసుకోవాలి? విత్తన శుద్ధి చేయటం వల్ల అధిక దిగుబడులు పెరిగేందుకు ఏమైనా అవకాశం ఉందంటారా?
విత్తన శుద్ధి అంటే శిలీంధ్రం మన విత్తనాల ద్వారా వ్యాప్తి చెందే తెగుళ్ళను అనేటివి విత్తనాల ద్వారా వృద్ధి చెందే చీడపీడల్ని కానీ తగ్గించుకోవడానికి మనకు విత్తన శుద్ధి ఉపయోగపడుతుందండి. మేము ప్రకృతి వ్యవసాయంలో ఫస్ట్ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ఆరబెట్టుకుంటాం. విత్తే ముందు మళ్ళీ ఎండు తెగులను తట్టుకునేందుకు ట్రైకోడర్మా విరిడి, అలాగే నత్రజనిని స్థిరీకరించేటందుకు రైజోబియం కల్చర్తో విత్తే ముందు విత్తనాలకు అప్లై చేసుకొని మనం విత్తుకోవడం జరుగుతుందండి.
విత్తు నాటిన నాటి నుండి పంట చేతికొచ్చే వరకు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే వివిధ దశలు ఉంటూ ఉంటాయి. విత్తు మొలకెత్తడం దగ్గర నుంచి కాయ కాయటం, పూత దశ, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరైతే ఎలాంటి పద్ధతులను అవలంబిస్తున్నారు ఇప్పుడు?
ముఖ్యంగా కందిలో అనేది ఏంటంటే కలుపు సమస్య అండి. మనము త్వరగా మనం నెల లోపలనే మనం కలుపు సమస్యను నిర్మూలించుకోవడం నివారించుకోవాలి. ఆ తర్వాత మనం భూసారాన్ని పెంచుకోవడానికి జీవామృతం ప్రతి 15 రోజులకు ఒకసారి చేయడము, అలాగే జీవామృతం పైపాటుగా మనకు స్ప్రే చేసుకున్న 15 రోజులకు ఒకసారి, పంట పెరుగుదల కోసం మన సప్తధాన్యాంకుర కషాయం అనేది మన 15 రోజులకు ఒకసారి జీవామృతం, ఒకసారి సప్తధాన్యాంకుర కషాయం స్ప్రే చేసుకోవడం వల్ల మనకు దిగుబడి పంట ఏపుగా పెరిగి దిగుబడులు పెరుగుతాయండి. అలాగే సస్యరక్షణ చర్యలు వచ్చేసరికి మనకు సకాలంలో చేసుకుంటే మనం పంట దిగుబడులు సాధించుకోవచ్చు.
నారాయణ గారు, చూస్తున్నాం అంటే ఇక రానున్న నవంబర్, డిసెంబర్, జనవరిలో పూత దశకు చేరుతూ ఉంటాయి కంది పొలాలు. సో ఈ టైంలో పూత రాలిపోతూ ఉంటుంది. ఈ పూత రాలటం అనేది ఖచ్చితంగా దిగుబడిపై అయితే ప్రభావం చూపుతుంది. సో పూత రాలకుండా ఉండేందుకు రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి మందులను, అంటే ప్రకృతి సేద్యంలో ఎలాంటి మందులను పిచికారీ చేస్తే లాభాలు ఉంటాయి?
మామూలుగా కందిలో సస్యరక్షణ చర్యలు అంటే మనకు ఆకు చుట్టు పురుగు అనేది మనకు వస్తుందండి. ఆకు చుట్టు పురుగు నివారణ కోసం మనకు వేప నూనె మనం స్ప్రే చేసుకుంటే మనకు ఆకు చుట్టు పురుగు నివారణ జరుగుతుంది. అలాగే మనకు కందిలో ప్రధానంగా అంటే శనగపచ్చ పురుగు మనకు ఎక్కువగా వస్తుంది. దాని నివారణకు మనకేంటంటే పురుగు రాకుండా చూసుకోవడమే ఉత్తమమైన పని. వచ్చిన తర్వాత కొద్దిగా గొప్ప మనకు నష్టపోతాం. ప్రతి వారం రోజులకు ఒకసారి వేప కషాయము, అలాగే మన దశపర్ణి కషాయము, ఆగ్నేయాస్త్రము ఇవి ప్రతి వారం రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే మనం నివారించుకోవచ్చు. అలాగే ఆ విధంగా కాకుండా జీవ నియంత్రణ పద్ధతులు కూడా ఉన్నాయండి. ఒకవేళ పురుగు ఉధృతి ప్రకృతి మనకు సహకరించక, లేకపోతే మీరు అన్నట్లు మంచు అలాంటివి పెరిగినప్పుడు కొద్దిగా పురుగు ఉధృతి పెరిగితే బవేరీ కానీ వర్టిసిలియం కానీ ఎన్పివి వైరస్ స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయండి.
నారాయణ గారు, రైజింగ్ బెడ్స్ని అసలు ఎలా ఏర్పాటు చేసుకోవాలి? అంటే సాలుకి సాలుకి మధ్య ఎంత దూరం ఉండాలి? దీనికోసం అంటే కల్టివేటర్లో ఏమైనా మనం ఒక పన్నును తీసేయటం ద్వారా రైజింగ్ బెడ్స్ని ఏర్పాటు చేసుకోవచ్చా? లేదంటే రైజింగ్ బెడ్స్కి సంబంధించి ఏమైనా ప్రత్యేక వ్యవసాయ పనిముట్లు ఉంటాయా?
రైజింగ్ బెడ్స్ కోసం ప్రత్యేక పనిముట్లు ఉంటాయండి. బెడ్ మేకర్ అనేది ఉంటుంది, దాని ద్వారా మనం చేసుకోవచ్చు. మనం డిస్టెన్స్ మనం 4 అడుగుల, 5 అడుగుల, 6 అడుగుల దాంట్లో మనకు పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నీ ఏ పంటలు వేస్తావు, ఏ విధంగా చేసుకుంటావు అనే ఉద్దేశంతో మనం దానికి అనుగుణంగా మనము నేలల్ని బట్టి మనం బెడ్స్ని తయారు చేసుకోవాలి. ప్రత్యేకించి ఏంటంటే 4 అడుగులు, మేమైతే సుమారుగా 4 అడుగులు బెడ్ ఉండేట అంటే బెడ్డుకు బెడ్డుకు అంతరం 4 అడుగులు ఉండేలా చూసుకుంటున్నామండి.
చూస్తూ ఉంటాం. అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు బెడ్డుకు బెడ్డుకు మధ్య 4 అడుగుల దూరం ఉంటుంది.
అవును
మొక్కకు మొక్కకు అంటే విత్తు విత్తే టైంలో కూడా అంటే కంది చెట్టు పెరిగిన తర్వాత కొమ్మలు అనేవి ఎక్కువగా రావటం వల్లే మనకు దిగుబడి కూడా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
అవును,
సో ఇలా ఎక్కువ కొమ్మలు రావాలి అంటే విత్తుకి విత్తుకు మధ్య మనం ఎంత డిస్టెన్స్ను పెట్టుకుంటే మంచిదంటారు?
మనము నేలల్ని బట్టి ఉంటుందండి. మనము బరువైన నేలలు ఉంటే అడుగున్నర వరకు పెట్టుకోవచ్చు, తేలిక నేలలు ఉంటే ఒక అడుగు దూరం వరకు పెట్టుకోవచ్చు. అలాగే మనకు ఎక్కువ కొమ్ములు రావాలంటే మనం నిప్పింగ్ అనేది కందిలో ముఖ్యంగా తలలు తుంచడం అనేది ముఖ్యమండి. మనకు దీర్ఘకాలిక రకాలైతే 50 రోజులకు ఒకసారి, 90 రోజులకు ఒకసారి, అలాగే 125 రోజులకు ఒకసారి. 125 రోజులప్పుడు అవకాశం ఉంటే చేసుకోవాలండి. మొగ్గ దశ గిట్ట వస్తే మనం కత్తిరించడం ఆపేసేయాలి.
నారాయణ గారు, మనకు ఒక కాలర్ ఉన్నారు, రఘురాజు గారు నరసరావుపేట నుంచి. రఘురాజు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, నారాయణ గారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి సార్.
మాయి సాగర్ కింద పొలాలండి. మాకు ఇంకా వాటర్ రాలేదు, ఖాళీగానే ఉంది భూమి. ఇప్పుడు వర్షం పడితే మేము కంది విత్తుకోవచ్చా?
అంటే ఇప్పుడు అంటే రబీ పంటగనా?
రబీ పండుగ.
రబీ పంటగా అంటే ఈ నెల ఆఖరి వరకు విత్తుకోవచ్చు అండి. అంటే నీటి వసతి ఉంటేనే అండి.
నీటి వసతి లేదంటే ఎప్పుడో 6 వేలకి ఇస్తామంటున్నారు.
ఆరు తడిగా ఇప్పుడు సాధ్యం కాదండి, సాధ్యం కాదండి.
సాధ్యం కాదు. ఇప్పుడు
నీటి వసతి ఉంటే విత్తుకోవచ్చండి.
విత్తుకోవచ్చు.
రైట్, చూస్తూ ఉన్నాం. అంటే అసలు ఇప్పుడు రఘురాజు గారు కాల్ చేసినట్టు ఒకవేళ నీటి వసతి లేకపోతే కంది సాగుకు ఎన్ని తడులు పడతాయి? అంటే మొలక విత్తనం దశ నుంచి పంట చేతికొచ్చే వరకు ఎన్ని తడులు అవసరం ఉంటుంది?
మామూలుగా వర్షాధారంగానే కంది పెరుగుతుందండి. కంది నీటి ముంపును తట్టుకోలేదు. మామూలు సాధారణ వర్షం ఉన్నా మన కంది ఏపుగా పెరుగుతుంది. మనకు పంట పూత దశలో, మన కాయ దశలో కొద్దిగా మనకు బెట్ట పరిస్థితులు రావడానికి ఆస్కారం ఉంటుంది. మామూలుగా అక్టోబర్ నెల వరకే మనకు అక్టోబరు 15 తర్వాత వర్షాలు ఉండవు కాబట్టి అవకాశం ఉంటే నీటి వసతి ఉన్న వాళ్ళు ఉంటే మొగ్గ దశలో ఒక తడి, మళ్ళీ పిందె 75% 75% పిందె జారినప్పుడు మళ్ళీ ఒక తడి పెట్టుకుంటే సరిపోతుందండి. పూత దశలో నీరు ఇవ్వకూడదండి, పూత రాలిపోతుంది.
అది మీరు చెప్పినట్టు పూత దశలో నీరు ఇవ్వకూడదు. అదేవిధంగా మంచు కూడా పెరుగుతూ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తూ ఉంటాం మంచు పరిస్థితులు పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా పిందె దశకు వచ్చిన తర్వాత పిందెల్లో పురుగు, పూత రాలిపోవటం అనేది రైతన్నలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య. ఈ పూతని పిందెని కాపాడుకోవాలి అంటే ఇది చాలా కీలకమైన దశ అని కూడా చెప్తూ ఉంటారు. అంటే పంట చేతికి వచ్చే టైంలో చాలా కీలకమైన దశ అని కూడా చెప్తూ ఉంటారు. ఈ పూత నుంచి పిందె కాయగా మారటం కోసం రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ దశలో రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి మందులు పిచికారీ చేస్తే అధిక దిగుబడులు సాధించేందుకు అవకాశం ఉంటుంది?
మనకు పూత రాలిపోకుండా ఉండడానికి మనకు సప్తధాన్యాంకుర కషాయం అనేది మనకు చాలా ఉపయోగపడుతుందండి. పూత రాలకుండా మనకు నివారించుకోవచ్చు. అలాగే మనకు పురుగులు రాకుండా ఉండడానికి వేప నూనె, మన దశపర్ణి కషాయం, ఆగ్నేయాస్త్రంతో పాటు ఈ సప్తధాన్యాంకుర కషాయం దాంతోపాటు స్ప్రే చేసుకుంటే మనకు బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయండి.
నారాయణ గారు, కందిలో అంతర పంటలుగా అసలు ఎలాంటి పంటలను వేసుకోవాలి, ఎలాంటి పంటలు వేసుకుంటే మనకు అది దిగుబడినిచ్చేందుకు అవకాశం ఉంటుంది? చాలామంది పెసర కూడా వేస్తూ ఉంటారు. సో మనం పెసరని కైలు చేసుకున్న తర్వాత, అంటే కాయని సేకరించిన తర్వాత ఆ పెసర ఏదైతే ఉందో దాన్ని ఏమైనా మనం కల్టివేషన్ చేసుకుంటే కందికి ఏమైనా బలం ఇచ్చే అవకాశం ఉందంటారా?
మనకు ఆచ్ఛాదన అనేది ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమండి. మనం పెసర తీసుకున్న తర్వాత ఆ పెసర మొదళ్ళు ఏవైతున్నాయో, పంట వ్యర్థాలు ఉన్నాయో అవి కంది పంట మొదళ్ళ దగ్గర మనం ఆచ్ఛాదన పీకి మనం వేసుకున్నా కానీ మనకు భూమిలో ఉన్న తేమ త్వరగా మీరు ఇంతకుముందే బెట్ట పరిస్థితులు రాకుండా నివారించుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా మనము చేసుకొని మనము ఇది చేసుకుంటే మనము బెట్ట పరిస్థితులను కూడా తట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
నారాయణ గారు, మరొక కాలర్ ఉన్నారు, రమేష్ గారు కరీంనగర్ నుంచి. రమేష్ గారు నమస్కారం అండి. రమేష్ గారు నమస్కారం అండి.
ఇది సార్ నమస్కారం సార్.
నారాయణ గారు ఉన్నారు, చెప్పండి, కందిలో మీకు ఎలాంటి సలహాలు కావాలి?
కంది విత్తనాలు ఎటువంటి మామూలు దేశీ విత్తనాలు ఏం రకాలు ఉన్నాయా?
దేశీ విత్తనాలు కూడా ఉన్నాయండి. అవి ఎండు తెగుల్ని తట్టుకోవట్లేదు. మేము కొండ మచ్చకంది అనే ఒక రకం కూడా మేము గత సంవత్సరం సాగు చేయడం జరిగింది. ఆ కంది రకం అనేది మనకు ఎండు తెగుల్ని తట్టుకోవడం లేదు సార్. అలాగే మనకు మార్కెట్లో అందరూ వినియోగించే రకాలని మేము ఎండు తెగుల్ని తట్టుకునే రకాలు మన రకాలనే వేస్తున్నాము. హైబ్రిడ్స్ కావండి, దేశీ రకాలు కాదు, రకాలనే మేము సాగు చేస్తున్నామండి. ICPL 87119 అనే ఒక రకము ఇక్రిసాట్ వెరైటీది. అలాగే తాండూరు వాళ్ళు రీసెంట్గా మనకు రిలీజ్ చేయడం జరిగింది TDRJ 5 అనే రకము. అలాగే BSMR 7366 అనేది కర్ణాటక వెరైటీ. ఈ మూడు విల్టుని తట్టుకుంటాయండి, ఎండు తెగుళ్ళను తట్టుకుంటాయి. ఈ మూడు రకాలు సాగు చేసుకోవచ్చండి. దేశీ రకాల్లో అయితే విల్టు తట్టుకోవట్లేదు సార్. మేము మచ్చల కంది అనేది సాగు చేయడం జరిగింది. మంచి ఫలితాలు అయితే రాలేదు సార్.
రైట్. నారాయణ గారు, గద్వాల నుంచి నరసింహ గారు ఉన్నారు. నరసింహ గారు నమస్కారం అండి.
Okay sir.
Sir చెప్పండి సార్, మీకు ఎలాంటి సలహాలు కావాలి
సార్
చెప్పండి సార్.
సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు విత్తుకోవడానికి అవకాశం వస్తుంది సార్? ఇది నారుమడి పోయడానికి,
సార్?
నారుమడి పోయడానికి ఇప్పుడు టైం ఉందా లేదా సార్? డిసెంబర్లో పోయాలి.
నారుమడి కాదు, కందిలో నారుమడి పద్ధతి అని ఇప్పుడు అనేది మనకు ముఖ్యం కాదు. మీకు నీటి వసతి ఉంటే ఇప్పుడు ఈ నెలాఖరు వరకు విత్తుకోవచ్చు అండి. ఎంత తొందరగా విత్తుకుంటే అంత బాగండి. నవంబర్లో అయితే చలి ఎక్కువవుతుంది కాబట్టి పెరుగుదల తగ్గిపోతుంటుంది. మనము వరుసల మధ్య కూడా దూరం తగ్గించుకొని భూసారాన్ని బట్టి 3 నుంచి 4 అడుగుల వరకు దూరం పెట్టుకొని మనం విత్తనాలు సాగు చేసుకోవచ్చండి.
నారాయణ గారు, చూస్తూ ఉంటాం ఇప్పుడు రైతన్నలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య కూలీల కొరత. కూలీలు చాలా కొరతగా ఉన్నారు, కూలీలు దొరకట్లేదు, కూలీల ఖర్చు కూడా అధిక భారం అవుతుంది రైతన్నకు. ఇలాంటి నేపథ్యంలో రైతన్న కంది సాగులో కలుపును నివారించాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి జాగ్రత్తలు విధానాలు పాటించడం వల్ల కందిలో కలుపును నివారించుకునే అవకాశం ఉంటుంది?
మనము కలుపు యంత్రాలు ఉంటాయండి, మనం కలుపు యంత్రాల ద్వారా తీసుకోవచ్చు. మనకు అలాగే చిన్న గడ్డి కట్ చేసే యంత్రాలు కూడా ఉంటాయి. ఆ విధంగా మనము ఇచ్చేసుకుంటే మనకు కొద్ది కలుపు నివారించుకోవచ్చు మిషన్ ద్వారా. రెండు విధాలుగా మనకు ఇది చేసుకోవచ్చు. మాన్యువల్గా మొదటిసారి మాత్రం అంతర పంటలు ఉన్నప్పుడు మాత్రం మాన్యువల్గా చేసుకోవడం ఉత్తమమైన పది. పంట అయిపోయిన తర్వాత ఉంటే మనం ఆవు మూత్రము ద్వారా కూడా మనం కలుపు నివారించుకోవచ్చు.
మరో కాలర్ ఉన్నారు నారాయణ గారు, అనంతపురం నుంచి కైలాష్ గారు. కైలాష్ గారు నమస్కారం అండి. కైలాష్ గారు, సో కాల్ కట్ అయినట్టుందండి. అంటే మార్కెటింగ్, కైలాష్ గారు రైట్, మార్కెటింగ్ సదుపాయం ఎలా ఉంటుంది అంటే పంట చేతికి వస్తుంది, చేతికి వచ్చిన తర్వాత దళారీ వ్యవస్థ అనేది గ్రామాల్లో చూస్తూ ఉంటాం. రైతన్నలకు సరైన అవగాహన లేకపోవటం వల్ల కూడా ఇంత కష్టపడి కూడా పంటను తక్కువ ధరకు అమ్ముకుంటున్న పరిస్థితులు ఉంటున్నాయి. సో అసలు మార్కెటింగ్ వ్యవస్థ ఎలా ఉంటుంది? రైతన్నలు ఎక్కడ మార్కెటింగ్ చేసుకోవటం వల్ల ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశం ఉందంటారు?
మామూలుగా రైతన్నలు మార్కెటింగ్ చేసుకోవాలంటే మార్కెట్లో వాళ్ళ పరిచయాలు అనేది ఎక్కువ ఉండాలండి. నేనైతే మార్కెటింగ్ వ్యవస్థలో అయితే నేను పప్పు రూపేణా నేను గత 10 సంవత్సరాల నుంచి విత్తనాలు రైతులకు అందుబాటులో ఇస్తున్నాను. ఆ విధంగా నేను ఒక 2/3 నేను పండించిన పంటలో 2/3 వంతు విత్తన రూపం రైతులకు అమ్మడం జరుగుతుంది. మార్కెట్ ప్రైస్ కంటే ఒక 30% ఎక్కువ మొత్తంలో నేను అమ్ముకోవడం జరుగుతుంది. ఒక 1/3 ఉంటే పప్పు రూపేణా అమ్ముతున్నానండి. మార్కెట్లో మనకేంటంటే మన గురించి మనం నాణ్యమైన పంట పండిస్తున్నాము, నాణ్యంగా అసలు కెమికల్స్ లేకుండా పండిస్తున్నాము అంటే ఎక్కువ మనకు మార్కెటింగ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు పోవడానికి నేను ఆ విధంగానే మార్కెట్ చేసుకుంటున్నాను అండి. ఈ సంవత్సరాలు అయితే విత్తనం కొరత చాలా ఉందండి. రబీకి వేసేవాళ్ళు నేను ఒక 18 క్వింటాలు పెట్టడం జరిగింది. 18 క్వింటాలు ఒక నెల రోజులనే అమ్ముకోవడం జరిగింది. ఇంకొక 20-30 క్వింటాలు అయినా వెళ్ళే పరిస్థితి ఉంటుంది.
రైట్ నారాయణ గారు. కైలాష్ గారు అనంతపురం నుంచి. కైలాష్ గారు నమస్కారం అండి.
హలో.
కైలాష్ గారు నమస్కారం అండి.
హలో సార్, ఆముదాలు పెట్టొచ్చా సార్ ఇప్పుడు?
ఆముదాలు.
హలో.
ఆముదాల అండి?
అవునండి.
ఆముదాలు రబీకి నాకంత ఆముదం పంట నేను పండించలేదండి. కంది, పెసర, మినుము ఇట్లాంటి పంటలు అంతర పంటల గురించి అంటే నేను చెప్పగలుగుతాను. ఆముదం పంట నేను వేయలేదండి, దాని గురించి తెలియదండి.
రైట్ నారాయణ గారు, మరొక కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుంచి. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి. నేను ఇది పుచ్చాని అంతర పంట కింద వేసుకోవచ్చా కందిలోని అని?
చెప్పండి సార్.
ఏందండి?
పుచ్చ వాటర్ మెలన్
కందిలో పుచ్చని అంతర పంటగా వేసుకోవచ్చా?
కంది ఎప్పుడు వేస్తున్నారు మీరు?
అది ఎప్పుడండి? ఇప్పుడు అక్టోబర్లో.
అక్టోబర్లో అంటే ఈ నెల ఆఖరి లోపలే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే ఇంకా త్వరగా బాగుంటుంది. అయితే మీరు బెడ్ మెథడ్ చేసి వేసుకుంటే పుచ్చ కూడా అంటే తీగ జాతి కాబట్టి కింద ఇది చేసుకోవచ్చు. కందికి మనకు ఆ తీగలు అనేది చుట్టుకోకుండా చూసుకోవాలండి. పుచ్చ సాగు చేసుకోవచ్చండి. కొద్ది నీడ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అయినా సాగు చేసుకో అంటే మనం ఎండ తగిలేలా చూసుకోవాలి కాబట్టి తూర్పు పడమరగా విత్తనాలు వేసుకుంటే మీకు మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి.
రైట్ నారాయణ గారు, అంటే ఇప్పుడు చెప్పినట్టు పుచ్చ సాగు లేదంటే కర్బూజా సాగు వైపు కూడా రైతులు మొగ్గు చూపుతూ ఉంటారు. వచ్చేది ఎండాకాలం కాబట్టి రైతుకు ఆదాయం సమకూరాలి అంటే ఖచ్చితంగా అంతర పంటలు అనేది కంపల్సరీ పాటించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు జంటసాళ్ల పద్ధతి అంటే ఏంటి? జంటసాళ్ల పద్ధతి వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
మామూలుగా జంటసాల పద్ధతి అనేది ఏంటంటే మామూలుగా 5 అడుగులు, 6 అడుగులు, 7 అడుగులు ఈ విధంగా కంది సాగు చేసుకుంటారండి. నేను మామూలుగా 5-6 అడుగులు మొదటి సంవత్సరం చేసేవాడిని. ఆ తర్వాత ప్రకృతి సహకరించాలి. మేము ఈ జంటసాల బెడ్ మెథడ్ వేసిన సంది మేము జంటసాల పద్ధతి సాగు చేయడం జరిగిందండి. 2 జంటసాలు 2 వరుసలు దగ్గరగా ఉండడము, మళ్ళీ మిగతా ఈ 2 వరుసలు మిగతా 2 వరుసలకు మధ్యలో మళ్ళీ దూరం ఉండడము, ఆ విధంగా జంటసాల పద్ధతిని చేసుకోవడం జరుగుతుంది. మేము 2 జంటసాలు 4 వరుసలు 4 అడుగులు, మళ్ళీ ఈ 2 జంటసాలు ఆ 2 జంటసాల మధ్యలో 8 అడుగుల దూరంతో మేము సాగు చేసుకోవడం జరుగుతుంది. ఈ జంటసాల పద్ధతిలో ఏంటంటే మనకు మధ్యలో స్పేస్ ఎక్కువ ఉన్న దగ్గర ఈ వరుసకి ఇటు సైడ్ నుంచి గాలి వెలుతురు బాగా వస్తుంది, ఆ వరుసకు ఇటు సైడ్ నుంచి గాలి వస్తుంది కాబట్టి పంట దిగుబడులు పెరగడానికి ఆస్కారం ఉంటుందండి. నేను సుమారుగా 9 నుండి 11 క్వింటాలు దిగుబడులు సాధించుకోవడం జరుగుతుంది. ప్రత్యేకించి దీంట్లో ఏంటంటే నిప్పింగ్ అనేది కంపల్సరీ అండి. ప్రతి 50 రోజులకు 90 రోజులకు అయితే 2 సార్లు కంపల్సరీ చేసుకుంటే మనకు సుమారుగా 1 నుంచి 2 క్వింటాల దిగుబడులు పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్. నారాయణ గారు, పంట పండించటం ఒక ఎత్తు అయితే రైతన్నకు ఆ పంటను కైలు చేసుకోవటం అనేది ఇప్పుడు ఒక సమస్యగా కూడా మారిపోయింది. అంటే కూలీల కొరత కావచ్చు, యంత్రాల కొరత కావచ్చు. సో కందిని ఎలా కైలు చేసుకుంటారు? అంటే మిషన్స్ అందుబాటులో ఉన్నాయా? కందిని కైలు చేసుకున్న తర్వాత మనం మార్కెటింగ్ చేసుకోవాలి అంటే సో గింజను చూసే ధర అనేది ఇవ్వటం జరుగుతుంది.
ఓకే,
సో ఈ జల్లెడ పట్టటము అంటే గ్రేడింగ్ మనమే చేసుకోవటం వల్ల మన పంటకి ఎక్కువ ఆదాయాన్ని తెచ్చుకునే అవకాశం ఉందంటారు.
ఉంటుందండి. ముఖ్యంగా ఈ మనుషుల కొరత అనేది ఈ మధ్య చాలా ఎక్కువగా ఉంటుంది. మిషన్ల ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. ఈ పంట కోత యంత్రాలు, వరి కోత యంత్రాల ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. కందిలో మనకు వరి కోత యంత్రాల ద్వారా చేసినప్పుడు ఏంటంటే కొద్దిగా గింజలు చిట్లిపోవడము బయటికి అనేది జరుగుతుంది. మామూలుగా ఉదయం పూట 4 గంటల నుంచి మనం ఉదయం 10 గంటల వరకు పంట కోతలు మిషన్ ద్వారా చేసుకుంటే మనకు నష్టపోకుండా మనం పంట నాణ్యమైన విత్తనాన్ని తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
నారాయణ గారు, మరొక కాలర్ ఉన్నారు, శ్రీనివాసులు గారు పొద్దుటూరు నుంచి. శ్రీనివాసులు గారు నమస్కారం అండి. శ్రీనివాసులు గారు, సో కాల్ కట్ అయినట్టుందండి. అంటే చూస్తూ ఉన్నాం మనం కందితో పాటు అంతర పంటలు సాగు చేస్తూ ఉంటాం, పుచ్చ కావచ్చు, కర్బూజా కావచ్చు. సో ఈ తీగలు అల్లుకోవటం అనేది కామన్ అయిపోతూ ఉంటుంది.
అవును
అంటే కంది పంట పెరుగుతూ ఉంటుంది, ఈ కందికి ఒక కర్రలాగా ఈ తీగలు అల్లుకునే ప్రమాదం ఉంటుంది.
అవును.
సో అలా కాకుండా ఉండాలంటే రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఆ తీగలు అనేది ఆ మొక్కకు చుట్టుకోకుండా కట్ చేసుకుంటూ ఉండాలండి. ఆ రైతు అంటే కందిలో అంతర పంటగా పుచ్చ ఈ తీగ జాతి చేసినప్పుడు ఇది మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. లేకుంటే ఆ తీగ చుట్టుకొని ఏంటంటే కంది పెరగడానికి నిరోధంగా అవరోధంగా ఏర్పడుతుంది. కాబట్టి మనం ఆ విధంగా కాకుండా మనం ప్రతి అబ్జర్వేషన్ చేసుకుంటూ అవి కట్ చేసుకోవడమే ఉత్తమమైన పని అండి.
ఈ రైజింగ్ బెడ్స్ ఏర్పాటు చేసిన తర్వాత చాలామంది రైతన్నలకు ఉన్న ఆలోచన ఏంటి అంటే కూరగాయల సాగు చేసుకునే అవకాశం ఉంటుందా అంటే కందికేమో నీరు పట్టదు, కానీ కూరగాయలకు కంపల్సరీగా నీరు అవసరం ఉంటుంది. సో ఎటువంటి కూరగాయలను మనం సాగు చేసుకునేందుకు అవకాశం ఉంటుందా? లేదు కూరగాయల వల్ల చీడపీడలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం అసలు కూరగాయల వైపు వెళ్ళకపోవటమే ఉత్తమం అంటారు.
జంటసాల పద్ధతిలో అయితే ఒక బెడ్ మనం వదిలిపెడతాం కాబట్టి ఆ బెడ్ పైన మనం కూరగాయలు సాగు చేసుకోవచ్చు అండి. కూరగాయలు సాగు చేసుకోవడం వల్ల మనం సస్యరక్షణ చర్యలు చేపడుతుంటాం కాబట్టి కందికి కూడా మనకు ఆకు చుట్టు పురుగు అట్లాంటివి రాకుండా మనకు ఉపయోగపడుతుంది. కూరగాయల వల్ల కూడా మనకు లాభాలు పొందగలుగుతాం, మన ఖర్చులు తగ్గించుకోగలుగుతాం. మనం కూడా నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన కూరగాయలు తినడం వల్ల మనం కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కూరగాయలు సాగు చేసుకోవచ్చు.
రైట్. నారాయణ గారు, మరో కాలర్ ఉన్నారు, మారుతి గారు అనంతపురం నుంచి. మారుతి గారు చెప్పండి.
సార్, బుక్కరాయ సముద్రం నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి సార్.
సార్, మేము కంది వేసినాం సార్. సుమారుగా ఒక 20 అడుగులకు ఒకటి కంది వేసినాం సార్.
సార్?
చెప్పండి చెప్పండి.
20 అడుగుల నుండి కంది సార్లు వేసినాం సార్. 20 అడుగులు బయలు పెట్టి వేసినాము. ఇప్పుడు అంతా సేద్యము మధ్యలో అంతా చేసి సార్ శనగ వేయాలని చూస్తున్నాం సార్.
ఓకే,
కంది వచ్చి పూత దశలో ఉంది సార్. 4 అడుగులు 3 అడుగులు 2 అడుగులు పైన ఉంది సార్. అప్పుడే పూతకు వచ్చేసింది సార్. 2.5 నెల అయింది సార్ వాన కింద వేసినాము.
అంటే మీరు వేసే రకాలు ఇప్పుడు కందిలో 3 రకాల విత్తనాలు ఉంటాయండి. స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు. మీరు స్వల్పకాలిక రకాలు విత్తి ఉంటారు. అందులో రబీలో వేసారు కాబట్టి రబీ పంట ఎక్కువ రోజులు ఉండదండి. 4 నెలలు, 110 నుంచి 130 రోజుల పంట అండి.
రైట్. నారాయణ గారు, అసలు కంది పంట అనేది ఇప్పుడు చాలా అవసరం కూడా అవుతుంది. పప్పు ధాన్యాల కొరత కూడా మనం చూస్తున్నాం. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న పరిస్థితులను కూడా చూసాం. సో ఈ కంది పంట వైపు రైతన్నలు ఎక్కువగా ఆసక్తి చూపడానికి ప్రధాన కారణం ఏంటి అంటే మార్కెటింగ్ సమస్యను ఎదుర్కొంటున్నారు, విత్తనాల సమస్య కూడా వేధిస్తూ ఉంది. సో ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు అసలు ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి పథకాలు ఉన్నాయి, రైతన్నలకు ఒకసారి తెలియచేసే ప్రయత్నం.
ఈ గత 4-5 సంవత్సరాల నుంచి సబ్సిడీ విత్తనాలు కొద్దిగా తగ్గించారండి. మనం నాణ్యమైన ఎండు తెగులను తట్టుకునే రకాలు విత్తుకుంటే బాగుంటుంది. అందులో ఈ 4 సంవత్సరాల నుంచి మనకు అతివృష్టి అనేది పెరిగిపోతుందండి. దాంట్లో బెడ్ పద్ధతిలో మనము పంటలు పండించుకుంటే మనకు కందిలో మంచి దిగుబడులు సాధించడానికి ఉంటుంది. మనం వేసిన పంట చనిపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుందండి. బెడ్ పద్ధతిలో ఏంటంటే అతివృష్టిని అంటే ఎక్కువ నీటి ముంపును తట్టుకోగలుగుతుంది, బెట్ట పరిస్థితులను కూడా తట్టుకోగలుగుతుంది. అంతర పంటలను వేసుకోవడం వల్ల వాటి వ్యర్థాలను ఇది చేసుకుంటే మన బెట్ట పరిస్థితులను కూడా కొద్దిగా తట్టుకో ఆస్కారం ఉండి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది.
ధన్యవాదాలు నారాయణ గారు, మీ విలువైన సలహాలు మా రైతన్నలకు అందించినందుకు. కంది పంట అనేది చాలా కీలకమైనది. కంది పంట ద్వారా కూడా ఎక్కువ ఆదాయాన్ని సంపాదించవచ్చు. కందిలో విత్తనాన్ని ఎంచుకోవటం, ఆ తర్వాత వ్యవసాయ పద్ధతులను అవలంబించటం, అంతర్ పంటలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది కూడా చెప్తూ ఉన్నారు. సో వీటితో పాటు ఇక మిగతా పంటలకు కూడా సంబంధించిన మరింత సమాచారాన్ని హెచ్ఎంటీవీ మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది. HMTV agro YouTube channel ద్వారా మీకు ఎప్పటికప్పుడు విశ్లేషణాత్మక సమాచారాన్ని అందులో ఉంచుతుంది. రైతన్నలు కంది పంటే కాదు, ఏ పంటకు సంబంధించైనా సమస్యలకు, సలహాలకు agri YouTube hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆ విలువైన సలహాలను పాటించి అధిక దిగుబడులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.